బంగాళాదుంపతో తయారు చేసుకునే ఈ రెసిపీ పాపడ్ రెసిపీ కోసం ముందుగా మనం మిక్సీ జార్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, 3 వెల్లుల్లి రెబ్బలు, 2 మీడియం సైజ్ బంగాళాదుంపల పైన ఉన్న చెక్కు తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ బంగాళాదుంప పేస్ట్ని ఇప్పుడు వేరొక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఈ పేస్ట్లోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. ఇక్కడ మనం బంగాళాదుంప అలాగే గోధుమ పిండి కాంబినేషన్తో ఈ రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నాము. అలాగే పావు చెంచా పసుపు, అర చెంచా వరకు జీలకర్ర పొడి, తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం కారం వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం తగ్గించి వేసుకున్నాము. అలాగే అర చెంచా వరకు గరం మసాలా వేసుకొని కసూరి మేతి వేసుకోవాలండి. కసూరి మేతి వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ టమాటా అనేది ఆప్షనల్ అండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకునే పని అయితే టమాటా ముక్కలు స్కిప్ చేసుకోవచ్చు. అలాగే గోధుమ పిండి వేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగా ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకొని అరకప్పు గోధుమ పిండిని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఒక చెంచా నూనె వేసుకుంటున్నానండి. ఒకవేళ మనకి గోధుమ పిండి ఇంకా పడుతుంది అనుకుంటే అప్పుడు వేసుకొని కలుపుకోవాలి. పిండిని ఇప్పుడు సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని రెండు భాగాలుగా చేసుకొని ఇక్కడ నేను చపాతీ అనేది తయారు చేసుకుంటున్నాను. ఈ చపాతీ వచ్చేసి పెద్ద చపాతీ లాగా తయారు చేసుకొని తర్వాత రౌండ్ రౌండ్ లాగా చిన్న చిన్న పూరీలాగా కట్ చేసుకోవాలి. ముందుగా మనం ఇలా స్పూన్తో చక్కగా హోల్స్ లాగా పెట్టేసుకోవాలి. ఇలా చేయటం ద్వారా మనకి పూరీలాగా పొంగవు, లేకపోతే పొంగుతాయండి. ఇలా హోల్స్ పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని నూనెలో వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేయటం ద్వారా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఈ బంగాళాదుంప గోధుమ పిండి కాంబినేషన్తో వీటిని మనం చెక్కలు అనొచ్చు, లేకపోతే పూరీలు అని కూడా అనొచ్చు అండి. స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు. ట్రావెల్ చేసేటప్పుడు, జర్నీ చేసేటప్పుడు కూడా తినటానికి చాలా రుచిగా ఉంటాయి. అలాగే నిల్వ కూడా ఉంటాయి. మరి మీ అందరికీ బంగాళాదుంప గోధుమ పిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ పూరీలు కానీ చెక్కలు, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.